నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అదిగో సమస్య, ఇదిగో పరిష్కారం. సమస్య ఏదైనా పరిష్కరించడంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య చూపుతున్న చొరవ ప్రశంసలు అందుకుంటున్నాయి. ఆమె నోటీసుకు వస్తున్న సమస్యలు ఇట్టే పరిష్కార భాగ్యం కలిగించడంతో సంబంధిత బాధితులు సమస్య నుంచి ఒడ్డెక్కి హ్యాపీ హ్యాపీ అంటున్నారు. తాజాగా పోలవరం కాల్వ నిర్వాసిత గ్రామమైన కుమ్మరిలోవ రైతుల నుంచి భూసేకరణ కింద తీసుకున్న 47 ఎకరాల భూమిని ఎమ్మెల్యే యనమల దివ్య చొరవతో తిరిగి రైతులకు ఇచ్చేందుకు జిల్లా యంత్రాంగం సుముఖత వ్యక్తం చేసింది. ఈ మధ్యనే కాలువ పనులను పునర్ప్రారంభం ఇచ్చేందుకు పోలవరం అధికారులు వస్తే టీడీపీ నేత జక్కాన రామునాయుడు నేతృత్వంలో రైతులు పనులను అడ్డగించారు. తమ సమస్యను యనమల దృష్టికి వెళ్లింది. జిల్లా అధికారులతో యనమల చర్చించి రైతుకు న్యాయం జరిగేలా నిర్ణయం తీసుకోవాలని సూచించారు. ఈ నేపథ్యంలో రామునాయుడు నేతృత్వంలో రైతులు ప్రతినిధులు కలెక్టర్ను కలుసుకున్నారు. సమస్యలను కలెక్టర్ ముందు ఉంచిన రైతాంగానికి కలెక్టర్ నుంచి సానుకూల స్పందన లభించింది. డంపింగ్ కోసం తీసుకున్న 47 ఎకరాలను తిరిగి రైతులకు ఇచ్చేందుకు కలెక్టర్ సుముఖత తెలిపారని రైతు ప్రతినిధి జక్కాన రామునాయుడు తెలిపారు. అంతేకాకుండా కాల్వ గట్టు ప్రక్కన మట్టి కూడుకొని పోతే నష్టపోయిన రైతులకు ప్రత్యామ్నాయంగా భూములు ఇస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారని రామనాయుడు తెలిపారు. యనమల కృషి వల్ల కోల్పోయిన భూములు తిరిగి తమ చేతుల్లోకి వస్తుండటంతో రైతాంగం హర్షాతిరేకాలు వ్యక్తం చేస్తున్నారు. రైతులందరూ తేటగుంట క్యాంపు కార్యాలయానికి వచ్చిన యనమలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జక్కాన రామనాయుడు, పోతల రాంబాబు, గేదెల కృష్ణమూర్తి, తొత్తడి రాంబాబు, జక్కాన రామచంద్రరావు, భోగం జమీలు, జక్కాన రంగారావు, గోవిందు అప్పలనాయుడు, జక్కాన లోవలు, నూకరాజు, సూర్యనారాయణ, తలుపులు సత్యబాబు, వర్మ, సింగంపల్లి వెంకటరమణ, రెడ్డి అప్పారావు, దుంగల నాగేశ్వరరావు, బ్రహ్మాజీ, మిరపల తాతాజీ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున కుమ్మర్ల గ్రామస్తులు, రైతులు అందరం కలిసి మా గురువుగారైన పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారి దగ్గరికి రావడం, ఆయనకి అభినందన తెలియజేశాం. ఎందుకంటే కుమ్మర్ల గ్రామంలో పోలవరం కాలువ గురించి రైతుల దగ్గర, అలాగే కుమ్మర్ల కాలనీ గురించి అప్పుడు సర్వే చేయడం జరిగింది. అయితే భూమి అయితే మటుకి 40 ఎకరాలు, 46 ఎకరాలు 92 సెంట్లు. ఈ 46 ఎకరాల 92 సెంట్లు కూడా డంపింగ్ కొరకు కాలం తవ్విన మట్టి వేయడానికి అనేది ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. కానీ అది అప్పుడులోను అది సరిగ్గా సర్వే చేయకపోవడం వల్ల అప్పుడులోను అది అనధికారికంగా అది రైతులు ఆ రోజు వెళ్ళగొట్టి భూములు లాక్కున్నారు.
అయితే ఈ విషయం మాకు అధికారం రాకముందు, మా తెలుగుదేశం ప్రభుత్వం రాకముందు కుమ్మరిలోవ గ్రామంలోకి మా గురువులైన పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారు, అలాగే మా మేడం గారు ఎమ్మెల్యే అదే ప్రభుత్వ విప్ యనమల దివ్య గారు మా ఊరు రావడం జరిగింది. వచ్చిన వెంటనే మా రైతులందరం కలిసి మేడం గారిని, రామకృష్ణ గారిని మా గ్రామం నుంచి చాలా నష్టం రైతులకు నష్టం వాటిల్లిందండి. అలాగే కాలనీ ఇల్లులు కూడా బాగా కోల్పోయారండి. వాళ్ళందరికీ న్యాయం చేయండి అని మేము మీ మేడం గారిని ఆ రోజు రామకృష్ణ గారిని కూడా కోరడం జరిగింది. తక్షణమే ఆ రోజే మాకు రామకృష్ణ గారు, మేడం గారు కూడా మీకు ఎటువంటిది నష్టం వాటిల్లకుండా చూసుకుంటానని మాటిచ్చి ఈరోజు గవర్నమెంట్ రాగానే రైతులకి ఆ భూమి పోకుండా కాపాడి మాకు న్యాయం చేసి ఆయన మా రైతులందరికీ పునర్జన్మ ఇచ్చారని యనమల రామకృష్ణ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటున్నాం రైతుల తరఫున. నిన్న కలెక్టర్ ఆఫీసు కూడా వెళ్ళడం జరిగింది రైతులందరూను. కలెక్టర్ గారు కూడా సపోర్ట్ చేశారు. మీకు ఎటువంటి రైతులు ఇబ్బంది పట్టే లేదు, అలాగే మీకు ఏదే సెంటు పోయినా ఎకరం పోయినా మీ భూమి మీకే వస్తుంది అని మాట ఇవ్వడం రామకృష్ణ గారు మా రైతులందరికీ కూడా ఎంతో జీవనోపాధి ఈ రోజు భూమి పోకుండా కాపాడారు. అలాగే మరి 46 ఎకరాల 92 సెంట్లను కూడా కొంతమంది రైతులు, అందులో నేను ఒక రైతుని కోర్టుకు వెళ్ళడం జరిగింది. ఏమో ఎటువంటి భూములు లాక్కుంటారు భయంతో మరి ఇదివరకు గత ప్రభుత్వంలోను వైఎస్ఆర్ గారు గవర్నమెంట్లోను భయాందోళన చెంది మేము ఆ రోజున లాయర్ గారిని ఖాతా గోపాలకృష్ణ గారిని లాయర్ గారిని అనుసరించి నా భూమిని కూడా హైకోర్టులో వేయడం జరిగింది. మరి దీని సహకారం ఈ రైతులకు కూడా ఈ కోర్టు విషయంలోను ఖాతా గోపాలకృష్ణ గారు ఈ రైతులు కూడా ఎంతో సహకారం చేశారు. ఆయనకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే రైతులు ఈ రోజు ఎంత హ్యాపీగా ఉన్నామంటే మాకు యనమల రామకృష్ణ గారు, యనమల దివ్య గారు. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకున్నాను.
గౌరవనీయులైన మన ప్రీతమ నాయకులు యనమల రామకృష్ణ గారికి ఆశీస్సులతో, అలాగే మన దివ్య మేడం గారు ఆశీస్సులతో మేమందరం రైతులమే. మా యొక్క సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి విన్నవించుకోవడం జరిగింది. అలాగే కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించి చాలా వరకు మా సమస్యలను ప్రభుత్వం తరఫున మాట్లాడి సమస్య పరిష్కరిస్తామన్నారు. అదే విషయాన్ని మన రామకృష్ణ గారు కూడా మా సమస్యలను చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు అలాగే ప్రభుత్వంతో మాట్లాడి రైతులకి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇచ్చి ఉన్నారు. అందువల్ల మేము రైతులందరి తరఫున, మా కుమ్మరిలోవ గ్రామస్తుల తరఫున పోలవరం కాలువకి సహకరిస్తామని, అలాగే ప్రభుత్వం తరఫున మాకు నష్టపోయిన రైతులకి అలాగే నష్టపోయిన ఇళ్ళకి న్యాయం చేయమని చెప్పేసి సవినయంగా కోరుకొని మనం చేసుకుంటున్నాం.
మా గురుగారు యనమల రామకృష్ణ గారు మా గ్రామానికి మా ప్రజలందరికీ కూడా చాలా 10 సంవత్సరాల నుంచి మా అండగా ఉండి, పెద్ద అండగా ఉండి మాకు చాలా న్యాయం చేశారు. ఆ న్యాయాన్ని మేము ఎప్పుడు కూడా రుణగ్రస్తులై ఉంటాం. ఆ న్యాయానికి ఎప్పుడు రుణం తీర్చుకోలేము. అంచేత మా గురుగారిని ఏమని భావిస్తున్నాం అంటే మేమందరం అశ్వత్థ వృక్షం అంటే రావి చెట్టు అండి. చాలా మందికి తెలియదు. రావి చెట్టు అంటే విష్ణుమూర్తి అండి. మన యనమల గారు రామకృష్ణ గారు వంశం అంతా కృష్ణుడితో సమానంగా మేము భావిస్తున్నాం. అంచేత మీ జీవితకాలం కూడా మేము రుణపడి మాకు చేసిన న్యాయాన్ని ఎప్పుడు మర్చిపోలేము. దానికి అనుగుణంగా మా అశ్వత్థ వృక్షాన్ని ఎప్పుడూ కూడా సజీవంగా ఉంచుకుంటే దానికి టైం వచ్చినప్పుడు ఈ ఓటు అనే నీళ్లు పోసి ఆ వటవృక్షాన్ని, ఆ అశ్వత్థ వృక్షాన్ని ఎప్పుడు సజీవంగా పోషించామని త్రికరణ శుద్ధిగా మేము చెప్తున్నాం.